Good morning, leaders, great morning. చూడండి లీడర్స్, ఇక్కడ ఫ్లైట్ స్టార్ట్ అయింది.
دائما بأن تضعوا
స్టార్ట్ అయింది. చూడండి లీడర్స్, ఇక్కడ ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఇది, దుబాయ్ ట్రిప్. చాలా అద్భుతం. ఇంకొక 6 నెలల్లో లండన్ ట్రిప్ కూడా ఉన్నది. ఆ లండన్ ట్రిప్లో కూడా మనం కలుద్దాం లీడర్స్. నేను ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండి కూడా తీసుకోలేని అవకాశము ఇక్కడ విన్నింగ్ టీం మనకు వెస్టీజ్ అందించింది. 100% ఇక్కడ సక్సెస్ కావచ్చు లీడర్. సబ్బుల పేస్ట్ బిజినెస్ అని చిన్న బిజినెస్ అని అనుకోకండి దయచేసి. ఇట్లాంటి ఇంటర్నేషనల్ ట్రిప్ కూడా మనకి ఇక్కడ అవకాశం దొరుకుతుంది. అది అవకాశం అందరికీ ఉన్నది. కమిట్మెంట్ తీసుకుంటే 100% సక్సెస్ కావచ్చు. దాంతోపాటు మనకు ఇక్కడ జగిత్యాల నుంచి కూడా మేడం క్రౌన్ డైరెక్టర్ సార్ కూడా ఉన్నారు. వాళ్ళ మాటలు కూడా ఒక్కసారి వినండి leader.
غلافها وارتدوها من فوق الرأس.
Good morning. Good morning, dear leaders. So ఈరోజు ఇంటర్నేషనల్ ఫ్లైట్లో ఉన్నాము. ఫస్ట్ థాయిలాండ్ ట్రిప్, ఇది సెకండ్ దుబాయ్ ట్రిప్. వెస్టీజ్లో రాకుంటే ఓన్లీ టైలరింగ్ చేస్తూ ఇంట్లోనే ఉండేదాన్ని. ఇంటర్నేషనల్ ఫ్లైట్ చూడడము, ముట్టడమే అదృష్టము అనుకుంటే ఇక్కడ ఎక్కి వెళ్తున్నాము త్రూ వెస్టీజ్ ద్వారా. సబ్బు, పేస్ట్, వంట నూనె, చాయ్ పత్తా మీ లైఫ్ని మారుస్తాయంటే కంప్లీట్ కళ్ళతో చూడండి, మీ మనసుతోటి నమ్మండి. సో అడిగేయండి. మీరు కూడా ఇలాంటి ఫ్లైట్ టూర్లకు రావాలంటే సో తొందరగా వెస్టీజ్ వచ్చిన అవకాశాన్ని మిస్ చేయకండి. Thank you, wish you well.
توجد 10 مخارج.